మురళి గారు, నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. వాడు శత్రువైనా నన్ను చంపాలని చూసినా సరే శత్రువుని కూడా ప్రేమించే ఉన్నది.
మీరు అలా అనుకుంటే ఇష్టం.
నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటే నీకు వ్యతిరేకమైతే ఎవడండి?
లేదు, మన దేశంలో వచ్చి destabilize చేసి మన దేశంలో బాంబులు చూసేటువంటి కొంతమంది
ఎవడు
అందరికీ నమస్కారం. నా పేరు కాలంకృష్ణ కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. TV9 ఇంటర్వ్యూలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ డైరెక్ట్గా మీకు పాకిస్తాన్ అంటే ఇష్టం లేకపోతే నాకేంటి, నాకు పాకిస్తాన్ అంటే ఇష్టం, నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు అద్దంకి దయాకర్. దీన్ని భారతీయ కాపు సేవా సమితి తీవ్రంగా ఖండిస్తుంది. అద్దంకి దయాకర్ గారు, మీరు ఉంటుంది భారతదేశంలో, భారతదేశ రాజ్యాంగం ప్రకారం మీరు బతుకుతున్నారు. అనునిత్యం భారతదేశం మీద విషం చిమ్ముతున్న పాకిస్తాన్ ఇవాళ ఉగ్రవాదులు మన భారతదేశం మీద పంపి మానవం సృష్టిస్తున్న పాకిస్తాన్ని ప్రేమిస్తా, పాకిస్తాన్ అంటే నాకు ఇష్టం అయితే మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఇండియాలో ఉండి నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటే మాత్రం ఇక్కడ ఎవరు ఊరుకోరు. గుర్తుపెట్టుకున్న అద్దంకి దయాకర్ గారు, మీరు ప్రమాణం చేసేటప్పుడు కూడా ఇది ఎమ్మెల్సీగా రాజ్యాంగ నియమ నిబంధనలకు లోబడి నేను ప్రవర్తిస్తానని చెప్పి మీరు ప్రమాణం చేశారు. అది తెలుసుకొని మాట్లాడితే కొంచెం బాగుంటుందని భారతీయ కాపు సేవా సమితి ఈ కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి లీడర్లకి తెలియపరుస్తుంది. మీరు భారతదేశాన్ని గౌరవించినప్పుడు భారతదేశాన్ని ప్రేమించకుండా భారతదేశానికి ఎప్పుడూ కూడా హాని తలపెట్టాలని చూసే దేశాలతో మీరు ప్రేమగా ఉండే లెక్కైతే ఆ దేశాల దగ్గరికి వెళ్ళిపోవాలని, భారతదేశంలో ఉండే అర్హత మీకు లేదని భారతీయ కాపు సేవా సమితి మీకు మరొకసారి తెలియపరుస్తుంది. జై హింద్, జై భారత్.